హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇక దేశవ్యాప్తంగా వీటి ధరలు భారీగా తగ్గింపు అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక దసరా, దీపావళి పండుగలకు ముందు కేంద్ర ప్రభుత్వం ఒక పెద్ద బహుమతిని అందిస్తుంది. ఇక రాబోయే రోజుల్లో మీరు కన్జ్యూమర్ ఎలక్ట్రానిక్స్ సంబంధించిన ఏదైనా వస్తువులను కొనుగోలు చేయాలని ప్లాన్ చేస్తుంటే ఎంతో డబ్బును ఆదా చేసుకోవచ్చు. ఇక ముఖ్యంగా కొత్త జీఎస్టీ రేట్లు అమలు చేసిన తర్వాత పలు వస్తువుల కొనుగోలుపై భారీగా డబ్బులు ఆదా చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇక కొత్త మార్పు ప్రకారం ఎయిర్ కండిషనర్లు ఇప్పుడు పద్దెనిమిది శాతం జీఎస్టీని ఆకర్షిస్తాయి. ఇది గతంలో ఇరవై ఎనిమిది శాతంగా ఉంది. అయితే ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది శాతం స్లాబుల్లో ఉన్న టెలివిజన్లను ఇప్పుడు పద్దెనిమిది శాతం జీఎస్టీ పన్ను పరిధిలోకి తీసుకువచ్చారు. అందుకే టీవీ, ఏసీ, అలాగనే వాషింగ్ మిషన్ ఎంత చౌకగా ఉంటాయో తెలుసుకుందాం. ఇక బుధవారం న్యూఢిల్లీలో యాభై ఆరవ జీఎస్టీ కౌన్సిల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ప్రధాన నిర్ణయాలు తీసుకున్నారు. జీఎస్టీ పన్ను స్లాబుల్లో మార్పులు చేశారు. ఇక దీని తర్వాత స్మార్ట్ టీవీలు, ఎయిర్ కండిషన్లు, అలాగనే ఏసీలు, ఎలక్ట్రానిక్ డిప్ వాషర్లపై జీఎస్టీ పన్ను స్లాబు మార్చింది కేంద్రం. ఇది సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తుంది. ఇక ఇప్పటి వరకు వాటిపై ఇరవై ఎనిమిది శాతం పన్ను విధించగా ఇప్పుడు వాటిపై పద్దెనిమిది శాతం పన్ను విధించనుంది. ఇక ఉదాహరణకు టీవీ అసలు ధర పదివేలు అనుకుందాము. ఇప్పుడు పాత జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతంతో కలిపితే మొత్తం పన్నెండు వేల ఎనిమిది వందలు. ఇప్పుడు కొత్త ధర జీఎస్టీ పద్దెనిమిది శాతంతో కలిపితే పదకొండు వేల ఎనిమిది వందలు అవుతుంది. దీనివల్ల దాదాపుగా ఒక వెయ్యి రూపాయలు ఆదా అవుతుంది. ఇక కొత్త జీఎస్టీ పన్ను తర్వాత ఏసీపై ఎంత పొదుపు ఉంటుందో తెలుసుకుందాము. ఇక ఎయిర్ కండిషన్లపై జీఎస్టీ ఇరవై ఎనిమిది శాతానికి బదులుగా పద్దెనిమిది శాతానికి తగ్గించిన తర్వాత అనేక వేల రూపాయలు ఆదా అవుతుంది. ఇక ఏసీ అసలు ధర ముప్పై వేలు అనుకుందాము. ఇక పాత ధర ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ అంటే ముప్పై వేలుతో కలిపితే మొత్తం ముప్పై ఎనిమిది వేల నాలుగు వందలు. అలాగే కొత్త ధర జీఎస్టీ పద్దెనిమిది శాతం అయితే ముప్పై వేల టీవీపై ముప్పై ఐదు వేల నాలుగు వందలు అవుతుంది. అంటే దాదాపుగా మూడు వేల ఆదా అవుతుంది. అలాగే వాషింగ్ మిషన్లు కూడా చౌకగా లభిస్తాయి. ఈ యంత్రాలను ఇళ్ల నుంచి పెద్ద రెస్టారెంట్ల వరకు ఉపయోగిస్తారు. ఈ యంత్రాలను పద్దెనిమిది శాతం జీఎస్టీ కిందకు తీసుకువచ్చారు. గతంలో వాటిపై ఇరవై ఎనిమిది శాతం వర్తించేది. ఇక డిష్ వాషర్ మిషన్ అసలు ధర పదివేలు అయితే గతంతో ఇరవై ఎనిమిది శాతం జీఎస్టీ ఉండేది. మొత్తం ధర పన్నెండు వేల ఎనిమిది వందలు అయ్యేది. కానీ ఇప్పుడు జీఎస్టీ తగ్గింపు తర్వాత అంటే పద్దెనిమిది శాతానికి తగ్గించారు. అప్పుడు పద్దెనిమిది శాతం జీఎస్టీతో కలిపితే మొత్తం పదకొండు వేల ఎనిమిది వందలు అవుతుంది. అంటే దాదాపుగా వెయ్యి రూపాయలు ఆదా అవుతుంది.